ధనవంతుల ఆలోచనలు చాలా రిచ్గానే ఉంటాయి. వారికి ఒక్క క్షణం కూడా ఎంతో విలువైంది. వ్యాపారం కోసం కాకుండా వేరే వాటి గురించి ఆలోచించాలంటేనే భయపడతారు. ఎందుకంటే వాళ్ళు వృధా చేసే సమయంలో తాము కాస్త అజాగ్రత్తగా ఉంటే నష్టపోతామని. ప్రతి రూపాయి లెక్క కడతారు. ప్రతి నిమిషము ధనంతోనే లెక్కిస్తారు. అంతేకాదు, ఆలోచనల్లో పదును, ప్రవర్తనలో హుందాతనం, భవిష్యత్తుపై స్పష్టమైన ప్రణాళిక వారి సొంతం. అయితే రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఓ పాతికేళ్ల యువతి అడిగిన ప్రశ్నలకు ఆసక్తికరమైన సమాధానాలు ఇచ్చారు. ఇంకా చెప్పాలంటే సోమరులకు, ఆయాచితంగా డబ్బు రావాలని ఆశపడే వారికి ఇది చెంపదెబ్బ లాంటిది. ఆ ప్రశ్నలేంటి, ముఖేష్ అంబానీ సమాధానాలు ఏంటో చూద్దాం. ముందుగా ఓ యువతి ముఖేష్ అంబానీకి ఓ లెటర్ రాసింది. సార్, నేను పూజా చౌహాన్. నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. నేను చాలా అందంగా ఉంటాను. మంచి ఎత్తు పొడవు ఉంటాను. నా అందానికి వంక పెట్టడానికి ఛాన్సే లేదు. నాకు మంచి అభిరుచులు కూడా ఉన్నాయి. నా ఆలోచనలన్నీ చాలా పద్ధతిగా ఉంటాయి. సంప్రదాయంగా ఉంటాను. నేను ఏడాదికి వంద కోట్లు సంపాదన ఉన్న యువకుడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇది అత్యాశ అని మీరు అనుకోవద్దు. ఈ రోజుల్లో రెండు కోట్లు సంపాదించేవారు కూడా రిచ్ కాదు. ఈఎంఐల జీవితమే అంతా. అంటే మధ్యతరగతి లైఫ్ అన్నమాట. నేను ఇప్పుడు కొంతమంది ధనవంతులతో డేటింగ్ చేస్తున్నాను. వారి ఆదాయం యాభై కోట్లు మాత్రమే. ఈ రోజుల్లో యాభై కోట్లంటే చాలా తక్కువ. టైం కలిసి రాకుంటే అంతా ఆవిరైపోతుంది. న్యూయార్క్ లాంటి ఖరీదైన సిటీల్లో ఓ పాష్ ఇల్లు కొనాలన్నా కూడా యాభై కోట్లు ఏ మూలకు సరిపోవు. కాబట్టి నా ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పండి అని మొదలుపెట్టింది ఆ యువతి. అందులో ఒకటో ప్రశ్న, ధనవంతులైన పెళ్లి కాని యువకులు ఎక్కడ దొరుకుతారు? అంటే మీరు ఖరీదైన హోటల్స్, బార్లు, జిమ్ల పేర్లు చెబితే చాలు, లేదా వాటి అడ్రస్లు ఇచ్చినా ఓకే. ఇక రెండవ ప్రశ్న, నేను ఏ వయసు వారిని లవ్ చేసి పెళ్లి చేసుకోవాలి? అలాగే మూడో ప్రశ్న, ధనవంతుల భార్యలంతా యావరేజ్ అందంగానే ఉంటారు ఎందుకు? అందం తక్కువగా ఉన్నవారే ధనవంతులకు భార్యలుగా ఎందుకు కనిపిస్తున్నారు? ఏమైనా ప్రత్యేకమైన కారణముందా? ఇక నాలుగవ ప్రశ్న, ఎవరినైనా చూస్తే భార్యగా చేసుకోవాలని ధనవంతులైన మగవారికి ఏ కారణంతో అనిపిస్తుంది? నేను వారికి నచ్చాలంటే ఏం చేయాలి? ప్రపంచంలోనే ధనవంతులైన మీరు నాకు సరైన సమాధానాలు చెబుతారని నేను మీకు ఈ పోస్ట్ పెడుతున్నాను అని రాసుకొచ్చింది పూజా చౌహాన్. మరి ముఖేష్ అంబానీ ఆమె ప్రశ్నలకు ఆన్సర్ ఇలా ఇచ్చారు. ప్రియమైన పూజ, నీ పోస్టు, నీ ప్రశ్నలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. నీలాంటి ఆలోచనలే ఉన్న యువతులు ఎంతో మంది ఉన్నారు. నా ఏడాది సంపాదన వంద కోట్లకు మించే ఉంది. ఇది నీ రిక్వైర్మెంట్కు సరిపోతుంది. అయితే వ్యాపారవేత్తగా నిన్ను పెళ్లి చేసుకోవటం దండగా. ఇంకా చెప్పాలంటే దానికి కారణాలు వంద చెప్పగలను, కానీ సరైన ఆన్సర్తో షార్ట్గా నీకు అర్థమయ్యేలా చెబుతాను. నీవు ఏడాదికి వంద కోట్ల ఆదాయం ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు. అతని దగ్గర నీకు కావాల్సినంత డబ్బుంది కాబట్టి చేసుకుంటున్నావు. ఇక అతడు నీ అందం చూసి పెళ్లి చేసుకోవాలని చెబుతున్నావు. ఇది సరైన కారణం కానే కాదు. అతను వంద కోట్లు సంపాదిస్తున్నాడంటే అందగాడై ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా తెలివైన వ్యక్తి. అతని ఆదాయం రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. ఇక నీ అందం మాత్రం రోజు రోజుకి తగ్గిపోతుంటుంది. నీ అందం మహా అయితే ఓ పదేళ్లుంటుంది. అది కూడా నీకు హెల్త్ సమస్య రాకుండా ఉంటే. మేకప్తో మరో పదేళ్లు మాత్రమే నువ్వు అందంగా కనిపించగలవు. కాబట్టి నీ అందం తరిగిపోయే ఆస్తి.
తాత్కాలికమైన నీ అందం కూడా ఒక ట్రేడింగ్ పొజిషనే. స్టాక్ మార్కెట్ పరిభాషలో చెప్పాలంటే విలువ పడిపోయే ఏ స్టాక్ను కూడా ఎవరూ ఉంచుకోరు. తొందరగా వదిలించుకుంటే నష్టం లేకుండా బయటపడగలం. ఎక్కువ కాలం దగ్గర పెట్టుకుంటే మిగిలేది గుండు సున్నా. కాబట్టి నీ అందం చూసి ఎవరైనా కోటీశ్వరుడు పెళ్లి చేసుకోవాలనుకుంటే మాత్రం అది సరైన పెట్టుబడి, ప్రేమ, పెళ్లి నిర్ణయం సరైంది కాదు. విలువ పడిపోయే ఆస్తిని తెలివిగా వదిలించుకోవాలి. కాబట్టి నీ అందం నిలకడలేని లాభం లేని ఆస్తి, అది కూడా నీ మాటల్లో చెబుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే నువ్వు రెడీమేడ్గా ధనవంతుడిని పెళ్లి చేసుకోవాలని ఒకరి డబ్బుతో అతని నియమాలకు అనుగుణంగా బ్రతకడం అనే ఆలోచన వదిలే ఇంత తెలివున్న నువ్వు వంద కోట్లు ఎలా సంపాదించాలా అని ఆలోచించు. లక్ష కోట్ల వరుడు నీ కాళ్ళ దగ్గరికి వస్తాడు. నీ అందానికి, నీ తెలివికి, నీ సంపాదన తోడైతే ప్రపంచంలో ఏ మగాడైనా సరే నీ దగ్గరకు రాక మానడు. ఇదే నా సమాధానం. ఇంతకంటే ఎక్కువ వివరించి నేను నా సమయాన్ని వృధా చేసుకోలేను అని చెప్పారు. ఇది ముఖేష్ అంబానీ పూజకు రాసిన సమాధానం. అంతే కదా, మనిషి అందం తాత్కాలికం, డబ్బు సంపాదించే మార్గంపై మనసు పెట్టాలి. నిలకడలేని అందం గురించి వృధా ప్రయాసపడద్దు, అది ఎవరైనా సరే. యవనంలో ఉండే అందం ఎప్పటికైనా తరిగిపోతుంది, కానీ డబ్బు మాత్రం పెరుగుతూనే ఉంటుంది. నిజంగా ముఖేష్ అంబానీ ఈ సమాధానాలు రాశాడో లేదో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మరోసారి వైరల్గా మారింది. వాస్తవానికి ఆయన ఒకవేళ రాస్తే యంగేజ్లో ఉండి రాసుంటారేమో. ఇప్పుడు ఆయనకు అంత తీరిక కూడా లేదు. దగ్గర స్నేహితులు ఫోన్ చేస్తే తప్ప ఆయన లిఫ్ట్ చేయరు. మిగతా వ్యవహారాల కోసం ఫోన్లను ఎత్తి సమాధానం ఇచ్చేవారు ప్రత్యేకంగా ఉంటారు. మరి ఆయన సోషల్ మీడియాకు కూడా దూరంగా ఉంటారు. తన భార్య ఫోటో కోసం ఐదు సెకండ్లు ఎక్కువ నిలబడితేనే అమెరికా వైట్ హౌస్లో పక్కకు లాక్కుపోయారాయన. అనవసరమైన వాటి మీద సమయం వృధా చేయొద్దని ఆలోచించేంతటి వ్యక్తి ముఖేష్ అంబానీ. ఏది ఏమైనా సరే సోమరులకు ఇది కళ్ళు తెరిపించే సమాధానం కదా. కష్టే ఫలి అని సింపుల్గా కూడా చెప్పొచ్చు. మరి ముఖేష్ అంబానీ సమాధానంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.